ఈరోజు మనం కొన్ని వేల సంవత్సరాలు వెనక్కి వెళ్తున్నాం, సింధూ నది ఒడ్డున విలసిల్లిన ఒక మహానాగరికతలోకి.
మ్మ్.
సాధారణంగా మనం చరిత్ర గురించి మాట్లాడితే రాజులు, యుద్ధాలు, సామ్రాజ్యాలు వీటి గురించే చర్చిస్తాం కదా?
అవును, ఎక్కువగా అవే ఉంటాయి.
కానీ ఈరోజు కొంచెం భిన్నంగా ఆ నగరాల్లో నివసించిన సామాజిక ప్రజల సామాజిక జీవితంలోకి లోతుగా తొంగిచూద్దాం. అయితే ఒకే ఒక్క ప్రశ్నతో మొదలుపెడదాం.
చెప్పండి.
ఐదు వేల ఏళ్ల క్రితం నాటి ఆ సమాజం మన ఆధునిక ఆలోచనలకు ఎంత దగ్గరగా ఉంది? అంటే వాళ్ళు మనల్ని ఆశ్చర్యపరిచేంత మోడర్న్గా ఉండేవారా?
ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే సింధు నాగరికత గురించి మన దగ్గర ఉన్నది ఒక పజిల్ లాంటిది. అంతా పురావస్తు ఆధారాలే.
అంటే వాళ్ల భాష మనకు అర్థం కాదు.
అర్థం కాదు, వాళ్ల పుస్తకాలు మన దగ్గర లేవు. కేవలం వాళ్ళు వదిలి వెళ్ళిన నగాలు, ఆ, వాళ్ళు వాడిన వస్తువులు, వీటిని బట్టే వాళ్ళ సమాజం ఎలా ఉండేదో మనం ఊహించుకోవాలి.
ఒక రకమైన డిటెక్టివ్ వర్క్ అనమాట.
ఖచ్చితంగా. కానీ ఆ పజిల్ ముక్కలన్నీ కలిపితే మనల్ని నివ్వెరపరిచే ఒక చిత్రం కనిపిస్తుంది. అది కేవలం ఇటుకల నిర్మాణం కాదు, ఒక పటిష్టమైన, ఎంతో విలక్షణమైన సామాజిక నిర్మాణం.
అయితే ఆ నిర్మాణం నుండే మొదలు పెడదాం. మోహింజోదారో, హరప్ప లాంటి నగరాలను చూస్తే ఒక పక్కా ప్రణాళిక కనిపిస్తుంది.
అవును.
గ్రిడ్ పద్ధతిలో రోడ్లు, భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థ, ఇదంతా చూస్తుంటే ఒక బలమైన కేంద్రీకృత అధికారం ఉందనిపిస్తోంది. మరి ఈ ప్లానింగ్ వాళ్ళ సమాజంలో కూడా ప్రతిఫలించిందా? సమాజంలో ఏమైనా వర్గాలుండేవాయా?
ఖచ్చితంగా. వారి నగర నిర్మాణమే వారి సామాజిక నిర్మాణానికి అద్దం పడుతుంది అని చెప్పొచ్చు.
ఎలా?
ప్రతి ప్రధాన నగరం స్పష్టంగా రెండు భాగాలుగా విభజించబడి ఉండేది. పశ్చిమ దిక్కున కొంచెం ఎత్తైన ప్రదేశంలో ఒక కోటలాంటి నిర్మాణం.
ఆ దాన్ని సిటైడల్ అంటారు కదా?
కరెక్ట్. పురావస్తు శాస్త్రవేత్తలు సిటాడెల్ లేదా కోటదిబ్బ అంటారు. మొహెంజొదారోలో మనం చూసే ప్రసిద్ధ మహాస్నానవాటిక.
The great bath.
అవును, అది ధాన్యాగారాలు వంటి ముఖ్యమైన నిర్మాణాలన్నీ ఈ సిటాడెల్ ప్రాంతంలోనే ఉన్నాయి. బహుశా పరిపాలకులు, మతాధికారులు లేదా చాలా ధనవంతులైన వ్యాపారులు ఇక్కడ నివసించి ఉండవచ్చు. ఇది మొదటి వర్గం.
ఓకే, అంటే అధికారం, ప్రాముఖ్యత ఉన్నవాళ్లు ఒక రక్షిత, ప్రత్యేకమైన ప్రాంతంలో ఉండేవారు. మరి మిగతా ప్రజలు?
ఆ సిటాడెల్కు తూర్పున కొంచెం దిగువ ప్రాంతంలో ఒక పెద్ద పట్టణం ఉండేది. దీన్ని లోయర్ టౌన్ అంటారు.
ఉహుం.
ఇక్కడే మధ్యతరగతి ప్రజలు, అంటే చేతి వృత్తులవారు, చిన్న వ్యాపారులు, అలాగే శ్రామికులు నివసించేవారు. కాబట్టి దీన్ని బట్టి చూస్తే సమాజంలో కనీసం మూడు వర్గాలుండేవని స్పష్టంగా తెలుస్తోంది: అధికార వర్గం, మధ్యతరగతి మరియు శ్రామిక వర్గం.
అంటే ఒక స్పష్టమైన సోషల్ హైరార్కీ ఉండేది. కాని ఇక్కడే ఒక కీలకమైన, ఇంకా చెప్పాలంటే విప్లవాత్మకమైన విషయం ఉంది. అదేంటంటే కుల వ్యవస్థకు సంబంధించిన ఆధారాలు ఎక్కడా కనిపించలేదట.
నిజమే, ఇది చాలా ముఖ్యమైన పాయింట్.
తరువాతి కాలంలో భారత ఉపఖండ చరిత్రను, సమాజాన్ని శాసించిన కుల వ్యవస్థ దానికి వేలేళ్ల ముందున్న ఈ మహానాగరికతలో లేదు. దీని ప్రాముఖ్యత ఏంటి?
ఇది చాలా లోతైన విషయం.
ఇది చరిత్రను మనం చూసే దృక్పథాన్నే మార్చేస్తుంది. ఒకప్పుడు వేద నాగరికతతో భారతీయ సమాజ చరిత్ర మొదలైందని, కుల వ్యవస్థ దానిలో భాగమని ఒక వాదన ఉండేది.
అవును.
కాని సింధూ నాగరికత ఆ వాదనను సవాలు చేస్తోంది. ఇది ఏం చెప్తోందంటే, వేదకాలానికి ఎంతో ముందే ఇక్కడ ఒక సుసంపన్నమైన పట్టణ నాగరికత ఉండేది. అది కూడా పుట్టుక ఆధారిత కుల వ్యవస్థ లేకుండా.
అంటే ఇక్కడి విభజన వారి వృత్తిమీదో సంపద మీదో ఆధారపడి ఉండేదేమో.
అనుకోవచ్చు. వారి నైపుణ్యం లేదా సంపద మీద ఆధారపడి ఉండేది. కానీ పుట్టుకతో వచ్చే అంటరానితనం, కఠినమైన నియమాలతో కూడిన కుల వ్యవస్థ కాదు.
పూర్తిగా భిన్నమైన ఒక సామాజిక నమూనా. మరి ఈ వర్గాల మధ్య సంబంధాలెలా ఉండేవి? ఉన్నత వర్గం వాళ్ళు కింది వర్గం వాళ్లతో పూర్తిగా వేరుగా ఉండేవారా?
ఆ భౌతికంగా వేర్వేరు ప్రాంతాల్లో ఉన్నా వారి మధ్య బలమైన ఆర్థిక, సామాజిక బంధాలుండక తప్పదు కదా.
నిజమే.
ఒక నగరం నడవాలంటే అందరూ కలిసి పనిచేయాలి.
అవును. సిటాడెల్లోని అధికార వర్గానికి దిగువ పట్టణంలోని చేతివృత్తుల వారు చేసిన వస్తువులు కావాలి, శ్రామికుల సేవలు కావాలి. అలాగే వాణిజ్యం, మతపరమైన ఉత్సవాలు వారిని కలిపి ఉంచి ఉండవచ్చు. అది ఒకరిపై ఒకరు ఆధారపడిన వ్యవస్థ. విభజన ఉంది, కాని విద్వేషం ఉన్నట్లు ఆధారాలు లేవు.
సరే, సమాజాన్నిలా వర్గాలుగా చూసినప్పుడు సహజంగానే మరో ప్రశ్న వస్తుంది. లింగపరంగా కూడా విభజన ఉండేదా? అంటే స్త్రీల స్థానం ఎలా ఉండేది? ఇక్కడే మాతృస్వామ్య వ్యవస్థ అనే సిద్ధాంతం వస్తుంది.
అవును. సింధూ నాగరికత గురించి చర్చించేటప్పుడు ఇది ఒక అత్యంత ఆసక్తికరమైన, ఇంకా కొంచెం వివాదాస్పదమైన అంశం. సర్ జాన్ మార్షల్ వంటి తొలితరం పురావస్తు శాస్త్రవేత్తలు ఇక్కడ మాతృస్వామ్య వ్యవస్థ బలంగా ఉందని ప్రతిపాదించారు.
మాతృస్వామ్యమా? అంటే కుటుంబంలో, సమాజంలో స్త్రీకి ప్రాధాన్యత ఉండేదని అర్థమా?
అదే, బహుశా వారసత్వం కూడా తల్లివైపు నుండి సంక్రమించేదేమో అని వారి వాదన.
ఈ వాదనకు వాళ్ళు చూపించిన ఆధారాలేమిటి? కేవలం ఊహేనా లేక బలమైన పునాది ఉందా? లేదు, దీనికి రెండు బలమైన ఆధారాలు ఉన్నాయి. మొదటిది వారి మతం. మనకు దొరికిన వందలాది ముద్రికలు, టెర్రకోటా బొమ్మలలో ప్రధానంగా కనిపించేది అమ్మతల్లి లేదా మాతృదేవత రూపం.
మాతృదేవత.
భూమిని తల్లిగా, సృష్టికి మూలంగా వారు ఆరాధించేవారు. ఒక పురుష దేవుడి కంటే ఒక స్త్రీ దేవతకు ఇంత ప్రాధాన్యతివ్వడం వారి ఆలోచనా విధానాన్ని సూచిస్తుంది.
ఒక సమాజం యొక్క అత్యున్నత దైవం స్త్రీరూపంలో ఉండటం ఖచ్చితంగా బలమైన ఆధారమే. ఇక రెండవది?
రెండవది తవ్వకాలలో దొరికిన టెర్రకోటా బొమ్మల సంఖ్య. మనకు లభించిన మానవరూప బొమ్మలలో అత్యధికం స్త్రీలవే.
అవునా?
అవును, పురుషుల బొమ్మలతో పోలిస్తే ఇవి చాలా చాలా ఎక్కువ.
ఈ రెండింటినీ కలిపి చూసినప్పుడు ఆ సమాజంలో స్త్రీలకు కేవలం గౌరవం మాత్రమే కాదు, ఒక రకమైన అధికారం కూడా ఉండేదేమో అనిపిస్తుంది.
అంటే ఈజిప్ట్, మెసొపొటేమియా నాగరికతలలో కనిపించేలా ఒక శక్తివంతమైన రాజు లేదా పురుషదేవుడి ఆధిపత్యం ఇక్కడ కనిపించదు.
కనిపించదు. ఆ లోటు కూడా ఒక రకంగా ఈ సిద్ధాంతానికి బలాన్ని చేకూరుస్తుంది.
అయితే ఒక వాదనగా ఇది బలంగానే ఉంది. కానీ దీనిపై ఏమైనా భిన్నాభిప్రాయాలున్నాయా? అంటే కేవలం మతపరమైన బొమ్మల ఆధారంగా ఒక మొత్తం సమాజం మాతృస్వామ్యం అని నిర్ధారించడం కొంచెం తొందరపాటవుతుందా?
ఖచ్చితంగా ఆ వాదన కూడా ఉంది. ఆధునిక చరిత్రకారులలో కొందరు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటారు.
వాళ్ళేమంటారు?
వాళ్ళేమంటారంటే, ఈ మాతృదేవత ఆరాధన కేవలం సంతానం కోసం, పంటలు బాగా పండటం కోసం చేసే ఒక నమ్మకం కావచ్చు అంటారు.
మ్మ్.
చాలా సమాజాలలో పితృస్వామ్యం బలంగా ఉన్న చోట్ల కూడా ఇలాంటి దేవతలను పూజిస్తారు. కాబట్టి ఈ బొమ్మలు వారి మత విశ్వాసాలను సూచిస్తాయి తప్ప రోజువారీ జీవితంలో, అంటే ఆస్తి హక్కులు, పరిపాలనలో కూడా మహిళలకు అధికారం ఉండేదని చెప్పడానికి ఇవి మాత్రమే సరిపోవని వారి వాదన.
సరే, ఏదేమైనా స్త్రీకి ఒక ఉన్నత స్థానం ఉండేదన్న విషయంలో మాత్రం సందేహం లేదు.
ఎవరికీ సందేహం లేదు.
ఓకే, ఈ పెద్ద సామాజిక నిర్మాణాల నుండి వారి రోజువారీ జీవితంలోకి వద్దాం. ఇంతటి వ్యవస్థీకృత సమాజంలో నివసించిన ప్రజలు ఏం తినేవారు? ఎలాంటి దుస్తులు ధరించేవారు?
వారి ప్రధాన ఆహారం గోధుమలు, బార్లీ. వీటితో పాటు పప్పుధాన్యాలు, నువ్వులు, పళ్ళు కూడా పండించేవారు.
మాంసాహారం.
మాంసం కూడా ఆహారంలో ఒక ముఖ్య భాగమే. పశువులు, గొర్రెలు, మేకల మాంసంతో పాటు చేపలు కూడా విరివిగా తినేవారు. ఇక దుస్తుల విషయానికి వస్తే, పత్తిని పండించి వస్త్రాలు నేసిన మొట్టమొదటి నాగరికతల్లో ఇది ఒకటి.
అద్భుతం!
మనకు దొరికిన కొన్ని విగ్రహాలను బట్టి స్త్రీలు, పురుషులు ఇద్దరూ సాధారణంగా రెండు వస్త్రాలను ధరించేవారని తెలుస్తోంది. ఒకటి నడుము కింది భాగానికి, మరొకటి పైభాగాన శాలువాలా కప్పుకునేవారు.
ఆహారం, దుస్తులు ఒక నాగరికతకు ప్రాథమిక అవసరాలు. కాని ఇక్కడే వారి జీవితంలో మనల్ని ఆశ్చర్యపరిచే, వారి ఆధునికతకు నిదర్శనంగా నిలిచే మరో అంశముంది. వారు గొప్ప అలంకార ప్రియులట.
అబ్బా, అది నూటికి నూరుపాళ్ళు నిజం. సింధు ప్రజల జీవితంలో అలంకరణ ఒక విలాసం కాదు, అది వారి సంస్కృతిలో భాగం.
నిజంగానా?
అవును, ఇది కేవలం ఉన్నత వర్గానికే పరిమితం కాలేదు. సాధారణ ప్రజలు నివసించే ఇళ్లలో కూడా సౌందర్య సాధనాలు, ఆభరణాలు లభించాయి. తవ్వకాలలో దంతంతో చేసిన అందమైన దువ్వెనలు, రాగితో చేసిన చిన్న అద్దాలు.
అద్దాలా?
అవును, రాగి అద్దాలు, కళ్లకు కాటుక పెట్టుకోవడానికి ఉపయోగించే పాత్రలు, ఇలా చాలా దొరికాయి.
వేల ఏళ్ల క్రితమే ఇవన్నీనా? కాని అందర్నీ ఆశ్చర్యపరిచే విషయం మన ఆధారాలలో ఉన్నది లిప్స్టిక్ వాడకం గురించి. ఇది నిజంగా నమ్మశక్యంగా లేదు.
అవును, చన్హుధారో వంటి ప్రదేశాలలో కొన్ని చిన్న పాత్రలలో ఎర్రని రంగు పదార్థం దొరికింది.
పరిశోధనలో అది పెదవులకు రంగు వేసుకోవడానికి ఉపయోగించే ఒక రకమైన లిప్స్టిక్ అని తేలింది.
లిప్స్టిక్ ఐదు వేల సంవత్సరాల క్రితమా?
ఐదు వేల సంవత్సరాల క్రితమే. ఈ ఒక్క విషయం చాలు వారు సౌందర్య స్పృహలో ఎంత ముందున్నారో చెప్పడానికి. అయితే ఇది కేవలం ఒక వావ్ ఫ్యాక్టర్ మాత్రమే కాదు, దీని వెనుక లోతైన అర్థముంది.
అంటే?
ఒక లిప్స్టిక్ వాడకం వారి సమాజం గురించి ఇంకా ఏం చెప్తుంది? చాలా విషయాలు చెబుతుంది. ఒకటి, వారికి తీరిక సమయం ఉండేదని, వాళ్లది ఒక మిగులు ఆర్థిక వ్యవస్థ అని సూచిస్తోంది. కేవలం బతకడం కోసమే కష్టపడే సమాజంలో ప్రజలు సౌందర్య సాధనాలపై ఇంతగా దృష్టి పెట్టలేరు కదా.
నిజమే.
రెండు, ఇది వారి వ్యాపార విస్తృతిని చూపుతోంది. ఈ రంగులకు కావలసిన ఖనిజాలు, ఆభరణాలకు కావలసిన విలువైన రాళ్లు, ఉదాహరణకు ఆఫ్ఘనిస్తాన్ నుండి తెప్పించుకున్న లాపిస్ లజూలి వంటివి, వారి సుదూర వాణిజ్య సంబంధాలకు నిదర్శనం.
ఇక ఆభరణాల సంగతి చెప్పనక్కర్లేదనుకుంటా.
వారి ఆభరణాల నైపుణ్యం అద్భుతం. బంగారం, వెండి, రాగి వంటి లోహాలతో పాటు కార్నేలియన్ వంటి విలువైన రాళ్లు, సముద్రపు గవ్వలు, దంతం, చివరికి కాల్చిన మట్టితో కూడా అందమైన పూసలను తయారుచేసి ధరించేవారు.
స్త్రీలు పురుషులు ఇద్దరునా?
ఆసక్తికరంగా ఇద్దరూ ఆభరణాలు ధరించేవారు. ఇవి కేవలం అలంకరణకే కాదు, బహుశా వారి సామాజిక హోదాను కూడా సూచించి ఉండవచ్చు.
అలానే వారికి వినోదం కూడా ముఖ్యమేననిపిస్తోంది. మనకు దొరికిన ఆధారాలలో పాచికలు కూడా ఉన్నాయట కదా?
ఉన్నాయి. టెరకోటాతో చేసిన పాచికలు దాదాపు ఆధునిక పాచికలను పోలి ఉన్నాయి. ఇది వారు ఖాళీ సమయంలో ఆటలాడుకునేవారని సూచిస్తోంది.
పిల్లల కోసము?
ఆ చిన్నపిల్లల కోసం చక్రాలున్న బళ్ళు, జంతువుల బొమ్మలు, పక్షుల ఆకారంలో ఉన్న ఈలలు, ఇలాంటి ఆట వస్తువులు కూడా చాలా దొరికాయి. ఇది వారి జీవితంలో వినోదానికి, పిల్లల పెంపకానికి ఉన్న ప్రాధాన్యతను చూపుతోంది.
ఈరోజు మనం చేసిన ఈ చర్చను ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే మనం మొదట అడిగిన ప్రశ్నకు సమాధానం దొరికినట్లే ఉంది. సింధూ నాగరికత ప్రజలు ఎంత మోడరన్!
మ్మ్.
వారి నగర ప్రణాళిక, బహుశా కులవ్యవస్థ లేని సమాజం, మహిళలకు ఉన్నత స్థానం, సౌందర్యం మీద వారికున్న శ్రద్ధ, ఇవన్నీ చూస్తుంటే వారు కాలంలో మనకంటే వెనుకున్నా ఆలోచనలలో కొన్ని విషయాలలో మనకు చాలా దగ్గరగా, బహుశా మనకంటే ముందే ఉన్నారేమో అనిపిస్తోంది.
నిజమే. వాళ్ళు మనకు ఎన్నో విధాలుగా సవాలు విసురుతారు. అభివృద్ధి అంటే కేవలం సాంకేతికత మాత్రమే కాదు, ఒక సమతుల్యమైన, కళాత్మకమైన జీవన విధానం అని వాళ్ళు నిరూపించారు.
ఇంకో విషయం, యుద్ధాలకు, ఆయుధాలకు సంబంధించిన ఆధారాలు చాలా తక్కువగా దొరికాయట.
అవును, అది కూడా గమనించాల్సిన విషయం. బహుశా వారు వాణిజ్యానికి, శాంతియుత సహజీవనానికి ఎక్కువ విలువ ఇచ్చారేమో.
ఈ విశ్లేషణను ఒక ఆలోచనతో ముగిద్దాం. ఈ నాగరికత ప్రజలు తమ గురించి ఇన్ని భౌతిక ఆధారాలు వదిలివెళ్లారు, కాని ఒక్కటి తప్ప, వారి గొంతు.
అంటే?
వారి లిపి.
అవును.
వారి లిపిని మనం ఇంకా అర్థం చేసుకోలేకపోయాం. ఆ ముద్రికలపై ఉన్న ఆ చిన్న చిన్న చిత్రాలు, గుర్తులు ఏం చెబుతున్నాయో మనకు తెలీదు. ఒకవేళ భవిష్యత్లో ఎవరైనా ఆ లిపిని అర్థం చేసుకోగలిగితే, మనం ఇప్పటివరకు కేవలం పురావస్తు ఆధారాలతో నిర్మించుకున్న ఈ సామాజిక చిత్రం సరైనదేనా, లేక వారి కథలు, వారి చట్టాలు, వారి కవితలు మనకు పూర్తిగా కొత్త ప్రపంచాన్ని చూపిస్తాయా?
ఆ రహస్యం ఎప్పుడు విడుతుందో?